హాయ్ అండి అందరికీ, welcome to all in one A two vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం ఈ ఎండు చేపలతో ఫ్రై చేసుకుందాం. ఎండు చేపలతో ఫ్రైయా అని ఆశ్చర్యపోవద్దు. ఇవి మామూలుగా మేమైతే రాక్కొయ్యి కళ్ళు అంటాము. చిన్న చిన్నగా ఉంటాయి కదా చేపలు అవన్నమాట. రాక్కొయ్యి కళ్ళతోటి కూర కంటే ఇట్లా ఫ్రై చేసుకొని తింటేనే బాగుంటుంది, పప్పుచారులోకి రసంలోకి అట్లా. నేనైతే ఎక్కువ ఇలానే ఇష్టపడతా. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేస్తామో చూసేద్దాం మనం. మొత్తం పనంతా వీటిని క్లీన్ చేసుకునే దాంట్లోనే ఉంటదబ్బా. అసలు ఎంతసేపు క్లీన్ చేయాలంటే వీటికి పైన ఆ చేపలకు ఉన్న డస్టే కాకుండా ఇంకా ఇసుక కూడా అంటుకొని ఉంటుంది అనమాట. కూరలో కానీ అది మనకు తగిలిందంటే మనం అస్సలు తినలేము. అందుకనే వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. వీటిని బాగా కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండీలు పెట్టేసి అందులో వీటిని ఫ్రై చేసుకోవడానికి తగినంత నూనె పోసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మా సైడ్ అయితే, మాది ఆంధ్ర కదా, మా సైడ్ అయితే ఎక్కువ వీటిని వాడతారు. ఇంకా మధ్యాహ్నం సంగటి చేసుకున్నారంటే కంపల్సరీగా ఈ ఈ కూర కానీ ఫ్రై కానీ ఏదో ఒకటి చేసుకుంటారు. పప్పులోకి వాటిలోకి ఇట్లా ఫ్రై బాగుంటుంది, కానీ సంగట్లోకి అయితే ఖచ్చితంగా కూరే ఉంటుంది. అసలు మామూలుగా ఉండదు టేస్ట్ అయితే సంగటి చేపల కూర. చూస్తున్నారు కదా, చేపలు ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఈ ఉప్పు చేపలకు పడుతుంది అనమాట. అప్పుడు బాగుంటాయి చేపలు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇంక ఇందులో మనం వేయాల్సింది కారము. దానికోసం అని చెప్పి మన పొడి కారం ఉంటుంది కదా, ప్యాకెట్ కారము, మిక్సీ కప్పులో అది ఒక రెండు స్పూన్లు వేసి ఇంకొన్ని తెల్లబాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఆ కారం ముద్దని ఇంక ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, మన చేపల ఫ్రై రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయకపోయింటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పప్పు రసం అట్లా చేసుకున్నప్పుడు ఇది ఒక్కొక్క చేప ముక్క అలా నంజుకొని తింటుంటే అద్దరిపోద్ది టేస్ట్ అయితే. చేసిన ఈ చేపల ఫ్రై మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారేమో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి.